హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి. నమస్కారం సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు మహేష్ సార్, హైదరాబాద్ నుంచి సార్.
చెప్పండి, ఎలా చూస్తారు సీఎం భాష గురించి?
సీఎం భాష బయట మాట్లాడినట్టు అసెంబ్లీలో కూడా మాట్లాడితే ఏం బాగుంటుంది సార్? బాగుండదు కదా. ఇంతకుముందు అంటే తను ప్రతిపక్ష హోదాలో ఉండే, అంటే దాన్ని ఏమంటారు, పదవి గురించి అట్లా మాట్లాడి ఉండొచ్చు.
అవును
ఇప్పుడు సీఎం కదా సార్, అట్లా మాట్లాడొద్దు.
అవును
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా సీఎంఏ కదా సార్ ఆంధ్రాలో.
అవును
ఆ సీఎంకి సీఎంకి చాలా తేడా ఉంది సార్.
అవును.
యంగ్ ఏజ్ లో వచ్చిన సీఎంలు ఎంత ఇంకో 10 ఏళ్ళు కాదు 100 ఏళ్ళు చేసేటట్టు ఉండాలి. కానీ వీళ్ళు మరి ఎందుకు ఇట్లా మాట్లాడతారో ఏమో తెలియట్లేదు. అట్లా అన్నట్టు సార్.
Thank you అండి.
యంగ్లా ఉన్నారు కాబట్టి ఇంకా ముందు లైఫ్ ఉంటుంది సార్ వాళ్ళకు.
అవునవును.
కానీ వారు అలా చేస్తున్నారు ఏంటో ఏమో. కానీ లాంగ్వేజ్ అయితే బాగాలేదు సార్
ఓకే.
అది.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న, నా పేరు గోపి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా, అది మహబూబా డిస్టిక్.
చెప్పండి గోపీభాయ్, ఎట్లా చూస్తారు ఈ సీఎం భాష గురించి?
ఇతనేమో అపోజిషన్ లో, నేను ఇంకా అపోజిషన్ లో ఉన్నా, నేను ఇంకా పిసిసి చైర్మన్, నేను సీఎం కాదన్నట్టు మాట్లాడుతుండు. ఈ మాట తీరు ఇప్పటికీ మార్చుకోలేకపోతే ఇక సీఎం నే మార్చేస్తారు జనాలు. ఇప్పుడు ఒక సీఎం క్యాండిడేట్ అలాంటి భాషలు అంత పెద్ద ఆయనని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ కేసీఆర్ ఇన్ తెలంగాణ తేకపోతే ఈ సీఎం సీట్లు అయితే ఇతను ఉండేటోడా? లేదు కదా అన్న.
అవును.
ఇలాంటప్పుడు ఒక సరే ఇచ్చారు, 10 నీకు ఒక అవకాశం ఇచ్చారు, నువ్వు 5 సంవత్సరాలు ఉంటావా 10 సంవత్సరాలు ఉంటావా అది నీ ఇష్టం.
This call is now being recorded.
కానీ ఆపోజిషన్ లో కూడా కొంచెం మాట మర్యాదగా పెద్దలను గౌరవించే విధంగా మాట్లాడకపోతే ఇది ఎక్కడ న్యాయం అన్న? ఇదే లేక ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఉన్నది వీళ్ళ కథ.
ఓకే.
అపోజిషన్ లో అంత పెద్ద సీనియర్ నాయకులు అన్న కడియం శ్రీహరిని, హరీష్ రావుని మాట్లాడియకుండా మైక్ కట్ చేసుకుంటా కూకో కూకో అనుకుంటే ఏంది అది? ఆ రౌడీజం ఏంది ఏంది అసలు ఎటు పోతుందన్న ఈ సమాజము? కాకతీయులు కొట్లాడిన తోరణాన్ని తీసేస్తా అంటాడు, మళ్ళీ తెలంగాణ తల్లి రూపం మార్చేస్తా అంటాడు, ఇందిర ఆయన రాజీవ్ గాంధీ బొమ్మ పెడతాడు. ఏంది ఇది? ఆయన ఇష్టం అనుకుంటుండా లేకుంటే ఇంకా ఆంధ్ర నుంచో పరిపాలిస్తున్నా అనుకుంటుండేమో మరి రేవంత్ రెడ్డి.
Thank you అన్న.
ఇదన్నా.